ఉత్తరాఖండ్ వర్షాలు పెను బీభత్సం సృష్టించాయి పేర్వేరు జిల్లాలో పన్నెండు మంది మృతి చెందగా ఆరుగురు గాయపడ్డారు హరిద్వార్ జిల్లాలో ఆరుగురు తెహరీలో ముగ్గురు డెహ్రాడూన్లో లో ఇద్దరు చమోలీలో ఒకరు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు ఆయా ప్రాంతాల్లో సహాయ చర్యలు ముమ్మరం చేశారు ఉత్తరాదిన కురుస్తోన్న భారీ వర్షాలు ఉత్తరాఖండ్ ను అతలాకుతలం చేశాయి వర్షానికి సంబంధించిన వేర్వేరు ఘటనల్లో పలువురు ప్రాణాలు కోల్పోగా కొందరు గాయపడ్డారు బుధవారం రాత్రి నుంచి కురుస్తోన్న వర్షాలకు పలుచోట్ల ఇళ్లు కూలగా నదుల్లో నీటి మట్టాలు అమాంతం పెరిగాయి డెహ్రడూన్ లోని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ సమీపంలోని వరద కాలువలో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుపోయినట్లు జిల్లా ఎస్పీ అజయ్ సింగ్ చెప్పారు ఇద్దరి మృతదేహాలు దొరికినట్లు తెలిపారు డెహ్రాడూన్ లో పలు ఇళ్లలోకి నీరు చేరింది రోడ్లు జలమయమయ్యాయి తెహ్రీ జిల్లా ఘన్సాలి ప్రాంతం జఖన్యాలి గ్రామంలో కొండ తిరిగిపడి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు నైనిటాల్ జిల్లా హల్ద్వానీలో ఏడేళ్ల చిన్నారి కొట్టుకుపోయింది ఉత్తరాఖండ్ చమోలీ జిల్లా దేవ్చూలీలో ఇళ్లు కూలి మహిళ మృతి చెందింది హరిద్వార్ జిల్లాలోని బహదరాబాద్ ప్రాంతంలోని భర్పూర్ గ్రామంలో భారీ వర్షాలకు ఇళ్లు కూలి నలుగురు మృతి చెందారు ఆరుగురు గాయపడ్డారు హరిద్వార్ జిల్లాలోని బస్ బస్టాండ్ వద్ద విద్యుదాఘాతంతో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు కేదార్నాథ్ మార్గంలో కాంక్రీట్ వంతెన పాదచారుల వంతెన కొట్టుకుపోయాయి రోడ్డు కొట్టుకుపోవడంతో బింబాలి వద్ద నాలుగు వందల యాభై మంది కేదార్నాథ్ యాత్రికులు చిక్కుకుపోయారు బింబాలి చౌకీ వద్ద చిక్కుకున్న రెండు వందల మంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు వాతావరణం మెరుగుపడే వరకు చార్ధాం యాత్రను వాయిదా వేసుకోవాలని ఉత్తరాఖండ్ ప్రభుత్వం భక్తులను కోరింది కొత్త రిజిస్టేషన్ల స్వీకరణను నిలిపివేసింది హరిద్వార్ కార్ఖారి ప్రాంతంలో సుఖీ నది తీరంలో నిలిపి ఉంచిన డజన్ వాహనాలు కుండపోత వర్షాలకు కొట్టుకుపోయాయి రుద్రప్రయాగ్ జిల్లాలో మందాకిని అలకానంద నదులు ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి వర్ష ప్రభావిత జిల్లాలో పన్నెండవ తరగతి వరకు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి వరద ప్రభావం ప్రాంతాల్లో పర్యటించారు సహాయ చర్యలు ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు